దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఉదయకాల సమయంలో ప్రత్యేకమైన వందనాలండి. మీ అందరికి వందనాలు. మీ ప్రక్కన వాళ్ళకి వందనాలు చెప్పి పలకరించండి,
వందనాలు సలోమి.
పలకరించుకోండి.
సలోమి బాగున్నావా? పుట్టినరోజు పార్టీ
అబ్బో, వీళ్ళ బంధం వెళ్ళరాని బంధం లాగా ఉందిగా.
మంచిళ్ళు తాగుతావా? మంచిళ్ళు మంచిళ్ళు
కాబట్టి దేవుని యొక్క మహాకృపను బట్టి గత కాలం అంతా కూడా దేవుడు తన కృపలో భద్రపరిచి ఆయుష్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి, మరి ఎన్ని అనారోగ్య పరిస్థితులు వచ్చినా కానీ దేవుని సన్నిధిలో దేవునిని గణపరిచే ఈ గొప్ప భాగ్యమును దేవుడు మనకు దయచేశాడు.
ఖాళీ.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకోబోయే ముందు మనం గత వారంలో ఏ వాక్యాన్ని ధ్యానం చేసుకున్నామో కొంచెం రెవెన్యూ చేసుకుంటే రెన్యూ చేసుకుంటే బాగుంటుంది. యోసేపు యొక్క జీవితంలో మూడు ఆశీర్వాదాల గురించి గత ఆదివారం మనం ధ్యానం చేసుకున్నాం. ఎక్కడెక్కడ యోసేపును దేవుడు ఆశీర్వదించాడో మీకు జ్ఞాపకం చేశాను. చెప్పండి. మొట్టమొదటిగా ఎక్కడ ఎక్కడ ఆశీర్వదించాడు? ఏంటి అన్ని ఖాళీ డబ్బాలేనా? ఆ అమ్మా, ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో పోతీఫరు అనబడినటువంటి రాజు, ఆహా లేకపోతే యోసేపు పనిచేసేటువంటి యజమానుడు యోసేపు, యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి ఎవరు వర్ధిల్లారు? యోసేపు ఉన్న కాడ యోసేపు యొక్క యజమానుడు వర్ధిల్లాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
తర్వాత
హలో హలో
రెండవ ఆశీర్వాదం,
ఏయ్ కూర్చో సరిగ్గా కూర్చో.
రెండవ ఆశీర్వాదాన్ని మనం చూస్తే ఆయన యోసేపు యొక్క యజమానుడు ఇంటిని ఆశీర్వదించడం కాదు కానీ యోసేపును పాపములో పడకుండా, పాపము తన ఎదుటికి వచ్చినప్పుడు పాపము చేసే అవకాశము యోసేపు చే దగ్గరకు వచ్చినా కానీ దానిని ఏం చేశాడంటే పాపము చేయటానికి ఒప్పుకోలేదు అని దేవుని వాక్యంలో సెలవిస్తా ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పాపము నుంచి విడిపించబడి పాపము చేయకుండా పాపానికి బహుదూరముగా పారిపోయి దేవుని ఆశీర్వాదానికి పాత్రుడయ్యాడు యోసేపు. ఇది ఎన్నో ఆశీర్వాదం? రెండవ ఆశీర్వాదం. మూడవ ఆశీర్వాదాన్ని మనం చూస్తే యోసేపు చెరసాలలో వేయబడినప్పుడు
యేసు
యోసేపు పట్ల ఎవరికి జాలి కలిగింది?
చెరసాల అధిపతి అధిపతి కనికరపు
చెరసాల అధిపతికి కనికరము కలిగింది. దేవునికి స్తోత్రం. జైల్లో పెట్టిన వ్యక్తి మీద, నేరం చేసిన వ్యక్తి మీద, చేశాడో చేయలేదో తర్వాత సంగతి, అతని మీద ఒక నేరం మోపబడిన తర్వాత ఒక జైలు అధికారి ఏం చేయాలంటే శిక్షను అమలు చేయాలి. అతను చేసిన నేరాన్ని బట్టి ఏ శిక్షకు అర్హుడో ఆ శిక్ష ఆ యోసేపుకు విధించాలి. కానీ దేవుని యొక్క కనికరం, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల యోసేపుకు తోడుగా ఉంది కాబట్టి యోసేపుకు ఎవరి కనికరం దొరికింది?
చెరసాల
చెరసాల అధిపతి కనికరం దొరికింది. చెరసాలలో ఉన్నటువంటి దొంగలందరూ కూడా ఎవరి చేతికి అప్పగించబడ్డారంటే ఆ చెరసాల నాయకుడి చేతిలో లేరు,
యోసేపు చేతి యోసేపు చేతిలో.
యోసేపు చేతిలో ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఈ చెరసాలనంతా నువ్వే చూసుకోవయ్యా, ఈ చెరసాలనంతా నువ్వే పరిపాలించవయ్యా, వచ్చినటువంటి ప్రతి ఒక్క ఒక్కరిని కూడా నువ్వే గ్యాదర్ చేయవయ్యా అని చెప్పి చెరసాల నాయకుడు, మన భాషలో ఏమంటాం, బాధ్యతలన్నీ తీరిపోయి నీకేంటయ్యా నెత్తి మీద గుడ్డ వేసుకుని
మళ్ళా అయ్యయ్యా.
అంటారు. బాధ్యతలన్నీ తీరిపోయినాయి కాబట్టి ఇక నీకు హ్యాపీ అనుకుంటారు. కానీ ఇక్కడ బాధ్యతలన్నీ కూడా రే బాధ్యతలన్నీ కూడా యోసేపు మీద పెట్టి చెరసాల నాయకుడు ఏం చేస్తున్నాడు? నిశ్చింతగా ఉంటున్నాడు. ఏదొచ్చినా ఎవరు చూసుకుంటారు? యోసేపు చూసుకుంటాడు. ఏదొచ్చినా ఎవరికి తెలుసుద్ది ముందు? యోసేపుకు తెలుసుద్ది. కాబట్టి నాకు ఇక చింత లేదు. యోసేపు చెరసాల నాయకుని దృష్టికి ఎలా కనపడ్డాడంటే యథార్థవంతుడుగా కనపడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఎన్ని ఆశీర్వాదాలు వచ్చినాయా? వచ్చినాయా రాలేదా? నేను ఉక్కలో ఉండలేకపోతున్నారని చంద్రకాడ పంపిద్దామని చెప్తున్నా గబగబా. మీరు నాకు సమాధానం చెప్పకపోతే నేను ఇంకా సాగదీస్తా.
వచ్చినాయండి మూడు.
సాగదీయాలో మరి సమాధానం చెప్పాలో మీరే ఆలోచించుకోండి.
ఆల్రెడీ అక్కడ సమాధానం చెప్తున్నానండి. మూడు వచ్చినాయి.
తప్పు రైట్ ఊ అంటే దానికి రిప్లై వస్తుంది, సప్లై వస్తుంది. ఏమి చేయకోకుండా అట్ట విగ్రహం వెళ్ళి కూర్చున్నాం అనుకోండి, మీరు వింటున్నారో వింటలేదో ఎట్ట తెలుసుద్ది నాకు?
ఫ్రెండ్స్ రండి.
కాబట్టి వాక్యం దేవుడు మనతో మాట్లాడేటప్పుడు మనం దేవుని మాటకి ఏం చేయాలి? స్పందించాలి, స్పందించాలి. కొట్టుకాడికి వెళ్తావు, అట్టగే నుంచుంటావా? నీకు ఏదన్నా కావాలని అడుగుతావా? ఏమా ఫలానా ఉప్పో పప్పో పంచదారో ఇవ్వాలని అడిగితేనే అవతల వ్యక్తి నీకు ఇస్తాడు. బస్సు ఎక్కావు, ఎక్కి నుంచి మా ఊర్లో దింపమంటే దింపుతాడు కండక్టరు. ఏ ఊరు మీది, ఎక్కడెక్కావు, ఎక్కడ దిగుతావు, ఉంటాయి కదా లెక్కలు కొన్ని. మరి దేవుని దగ్గరకు వచ్చినాక ఎందుకు మౌనంగా ఉంటారు నాకు అర్థం కాదు. లోకంలో చూస్తేనేమో నోరు ఎట్లా ఎగుసుద్ది? పంచాయతీ రేడియో కన్నా కొద్దిసేపు గ్యాప్ ఉంటుందేమో కానీ మన నోరుకి గ్యాప్ ఉండదు. మాట్లాడాలి దేవుని సన్నిధిలో, దేవుని మాటకు మనం స్పందించాలి. ఇప్పుడు ఎన్ని ఆశీర్వాదాలు చూసాము? మొట్టమొదటి ఆశీర్వాదం యోసేపును ఐగుప్తులో ఉన్నటువంటి పోతీఫరు ఇంటిలో దేవుని ఆశీర్వాదం ఉంది. ఎట్లా ఉందంటే యోసేపు పోతీఫరు ఇంట ఉన్నాడు కాబట్టి యోసేపు మీద ఉన్న ఆశీర్వాదం పోతీఫరు యొక్క ఇంట్లోకి వచ్చింది. దేవునికి స్తోత్రం. రెండవది, యోసేపు పాపానికి ఒప్పుకోకుండా పారిపోయాడు కాబట్టి పాపమును చేయటానికి ఇష్టపడలేదు కాబట్టి దేవుని ఆశీర్వాదానికి పాత్రుడయ్యాడు. మూడవదిగా జైలు అధికారి. ఈ మూడు ఆశీర్వాదాలను మనం గమనిస్తే, ఈ మూడు ఆశీర్వాదాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ మూడు కూడా చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో యోసేపు ఏం కలిగి ఉన్నాడు? దేవునికి నమ్మకంగా, ఎవరికండి? దేవునికి నమ్మకంగా ఉన్నాడు కాబట్టి, మానవుల ఎదుట యథార్థంగా ఉన్నాడు కాబట్టి, తన అధికారుల ఎదుట యథార్థంగా ఉన్నాడు కాబట్టి అతని మీదకి ఏ నేరారోపణ కూడా ఏ మనుషుడు చేయటానికి సరిపోలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని ఆశీర్వాదం మనం ఎందుకు పొందలేకపోతున్నాం? దేవుని ఆశీర్వాదాలు ఎందుకు మన ఇంటిలో ఉండటం లేదు? లేకపోతే మనలను బట్టి ఇతరులు ఎందుకు ఆశీర్వదించబడటం లేదు? అర్థం చేసుకోండి. మన ఇంట్లో మనం రక్షించబడిన తర్వాత మనకంటే మిగతా వారు ఎందుకు రక్షణ పొందటం లేదు? ఎప్పుడైనా ఆలోచన చేశారా? అర్థం చేసుకున్నారా? దేవుణ్ణి అడుగుతున్నారా? అయ్యా, నేను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, అనేకులకు దీవెనకరంగా ఉండాలి, అనేకులను ఆశీర్వాదానికి కారకులుగా నేను చెయ్యాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మొదటి నుంచి కూడా యోసేపు జీవితం ఒక విచిత్రమైనటువంటి దారిలోనే ప్రయాణం ఉంది, ఆరంభమైంది. ఎక్కడ కూడా ఆయనకి నెమ్మది లేదు, ఎక్కడ కూడా ఆయనకి స్థానం లేదు, ఎక్కడ కూడా ఆయన మీద మనుషులు అన్నవారు, ఆ రక్త సంబంధులు ఎవరు కూడా జాలి పడింది లేదు. మనుషుల జాలి ఈ లోకంలో లేకపోయినా కానీ, మనుషుల జాలి యోసేపు సంపాదించుకోకపోయినా కానీ, దేవుని దృష్టిలో కటాక్షం పొందినవాడు గనుక దేవుడు ఆయన పైన ఉన్నటువంటి అధికారుల ఎడల కనికరాన్ని చూపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఇక ఈ వారాన్ని పోయిన వారాన్నే కంటిన్యూ చేస్తున్నా, మీరు చెప్పట్లేదుగా.
మరి నాకు వచ్చే వారం చెప్పాలి, చెప్పకపోతే మళ్ళీ సర్దిపోవే. ఏంటిది సర్దిపో తింటున్నారు అసలు ఈ రోజుల్లో?
అలా పని కాదు, కేకులు అయిపోతుంది.
ఏగడైపోతుంది అసలు మాయదారి అందులోకి పనికొచ్చే.
మన చిన్నప్పుడు పనికి వచ్చేది చక్కగా. ఇప్పుడు ఎక్కడ పనికి వస్తుంది? ఉప్పు అయితేనే
మరి పోయిన వారం చెప్పిన మాటలు ఈ వారం వినాలంటే బోరు కదా, మరి మర్చిపోవటం తప్పు కాదు.
పడిపోకూడదు.
ఆ మరి ఒక మాట అన్న చెప్పేవా నువ్వు?
రేపు వారం గుర్తు చేస్తాను.
అది కాదు, సర్దిపోతూనే సమానం.
కొత్త మాట చెప్పమని చెప్పు.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు యోసేపును ఆశీర్వదించిన విధానం, యోసేపును దేవుడు జ్ఞాపకం చేసుకున్న విధానం, యోసేపును దేవుడు ఆశీర్వదించిన విధానం ఒక్కొక్కటి ఆలోచన చేయండి. ఇక్కడ ఉన్నప్పుడే కాదు, ఇంటికి వెళ్ళినప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు అసలు ఏంటి, ఒక్కడు ఎవరు యోసేపు ఒక్కడే కాని దేశానికి అమ్మబడ్డాడు. కాని దేశంలో ఆ ఐగుప్తు దేశంలో ఇస్మాయేలీల ఇంట చేర్చబడ్డాడు. చేర్చబడినవాడు అమ్ముకున్న కొనుక్కున్నవాడు ఏమన్నా పని చేపించుకోకుండా ఉంటాడా అంటే పని చేపీటి వంట పెట్టి పని చేపిచ్చేవాడిగా ఎవరి నుంచాడు? యోసేపు నుంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాలి దేవుని ఆశీర్వాదాలంట. ద్వితీయోపదేశకాండంలో మనం చూస్తే మనం కూర్చున్నప్పుడు, నిలబడినప్పుడు, త్రోవను నడిచేటప్పుడు మనం ఎక్కడెక్కడ ఆశీర్వదించబడతాం? గర్భఫలం, భూఫలం, ఇంట్లోను, ఇంటి బయట, పొలంలోను దేవుని ఆశీర్వాదాలు అనేక రకాలుగా ఉంటాయి అంట. ఎప్పుడు నీ దేవుడైన యెహోవా మాట నీవు ఎప్పుడు శ్రద్ధగా, దేవునికి స్తోత్రం. శ్రద్ధ ఉండాలండి. మా నాయనమ్మ అనేది శ్రద్ధ ఉంటేనేమో దుఃఖం వస్తుందంట, శక ఉంటేనేమో అన్నం ఉడుకుద్దంట. భలే చిట్కాలు మాట్లాడేది, గముక్కుని అసలు వాగింది వాగినట్టే ఉండేది. ఆ మా అమ్మ పనికి వెళ్తా గుడ్లు ఆరేసి వెళ్తే ఆ వేసిన గుడ్లన్నీ తిరగేస్తాయి, ఎక్కడెక్కడే పడేసిపోయిందని తిట్టేది. ఎందుక అంటే ఇక ఆమెకేంటంటే శ్రద్ధ అనమాట. ఇక ఆ గుడ్ల మీద శ్రద్ధ, ఆ పని మీద శ్రద్ధ, ఆ ఆ ఇంటి మీద శ్రద్ధ, ఊడ్చిందే ఊడటం, తీసిందే తీయటం, వేసిందే వేయటం.
ఈ శ్రద్ధ ఉంటుంది మనుషులకి. ఏ శ్రద్ధ? ఇంటిని గూర్చిన శ్రద్ధ, ఒంటిని గూర్చిన శ్రద్ధ. టైంకి నిద్రపోతే ఏమవుతుంది? తెల్లారి నీరసం వస్తుందేమో, టైంకి తినపోతే రేపు లెగలేనేమో, ఈ శ్రద్ధ. కానీ దేవుని మాట అంటున్నాడు భక్తుడు, దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని మాటను నువ్వేం చేయాలంట? శ్రద్ధగా వినాలంట. అశ్రద్ధగా వినటం కాదు. ఆ ఏదో చెప్తున్నాడులే, గుడిలోకి వచ్చాం కాబట్టి, కూర్చున్నాం కాబట్టి, ఇలా ఆదివారం కాబట్టి, వెళ్ళపోతే అయ్యగారు ఊరుకోడు కాబట్టి. ఎవరు అయ్యగారు ఊరుకోడు. అయ్యగారి కోసం వస్తున్నావా, దేవుడి కోసం వస్తున్నావా నువ్వు గుడికి? దయచేసి ఆదివారం గుడికి వెళ్ళకపోతే అయ్యగారు ఏమన్నా అనుకుంటాడని మనసు తీసేసుకోండి. నేను ఆదివారం గుడికి వెళ్తే దేవుని ఆశీర్వాదం పొందుకుంటాను అనే మనసుతో రండి దేవుని దగ్గరకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు దేవుని మాటను శ్రద్ధగా విన్నాడు. పాపము తన దగ్గరకు వచ్చినా గానీ ఒప్పుకోకోకుండా నమ్మకస్తుడిగా ఉన్నాడు. ఒక మాటలో చెప్పాలంటే యోసేపు అలాగున ఆశీర్వదించబడటానికి గల కారణం యోసేపు దేవునికి నమ్మకస్తుడు. ఏంటంట? యోసేపు దేవునికి నమ్మకస్తుడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కుమ్మరిస్తానన్నాడు దేవుడు. నమ్మకంగా ఉండాలి దేవుడికి. ఎవరికి? నమ్మకత్వం అనేటువంటిది చాలా అవసరం. నమ్మకం లేని చోట ఎంత పదార్థం పెట్టినా కానీ ఏముండదు, తృప్తి ఉండదు. నమ్మకానికి అనుమానానికి తేడా ఏంటి చెప్పండి? ఈ మందు బిళ్ళలు వేసుకుంటున్నాను, తగ్గుద్దో తగ్గదో అన్నట్టుగా నువ్వు వేసుకున్నావు అనుకో, అది నిజంగానే పనిచేయదు. అయ్యగారు ప్రార్థన చేస్తున్నాడు కానీ ఏం అసలు సుమారు కనపడతలా అని అన్న అనుకున్నావు అనుకో, అయ్యగారు ప్రార్థన వల్ల నీకు ఉపయోగం? అసలు ప్రార్థన ఎవరు చేస్తేనో నీకు మేలు దొరుకుద్ది అనేది అది శుద్ధ అబద్ధం. నీకుండాలి. దేవుడు అన్నాడు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచుద్ది. అదే సమయంలో నీ విశ్వాసం గొప్పది అని కూడా దేవుడు మాట్లాడాడు. యోసేపు విశ్వాసం ఇప్పుడు ఎట్లాంటిది? గొప్ప విశ్వాసం. ఏమండి, ఒక నోరు నోరు మాలిన యవనస్తుని పట్టుకుని అన్యాయంగా ఒక అడ్డమైనటువంటి చేయరాని తప్పులో ఇరికించి జైలుకి పంపించడం అనేది ఎంత ధర్మం అండి? మీరు ఆలోచించండి. వా మనమైతే ఎన్ని మాట్లాడుకుంటాం, దాని పాపాన అదే పోద్ది. మళ్ళీ ఈ రోజులు వచ్చేసరికి అదేమైపోద్ది చెప్పాలి. మళ్ళీ ఈ రోజులు వచ్చేసరికి అది ఉంటుందో. మన ఆశీర్వాదాలు ఎట్లుంటాయి అన్నమాట. మనకి దేవుని మీద నమ్మకం ఎట్లుంటది? ఇందాక మనం చదువుకున్న మాటలో కీడు చేయటం మాని మేలు చేయమన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. కీడంటే ఏంటి, మేలంటే ఏంటి? కీడంటే నీకెవరైనా ప్రతికూలంగా మాట్లాడాడు అనుకో, నువ్వు ప్రతికూలంగా మాట్లాడుతావు, అది ధర్మం కాదు, అది పద్ధతి కాదు. పలానా రాజేష్ నిన్నట్టు తిట్టాడమ్మా అని అన్నాడు అనుకోండి, అప్పుడేమైతే తిడితే తిట్టాడా, పోనీలే దేవుడు చూసుకుంటాడు. లేకపోతే పలానా అమ్మగారు నీ మీద ఇట్ట అందమ్మా అంటే పలానా పోనీ దేవుడు చూసుకుంటాడు. కీడుకు ప్రతి కీడు ప్రతికి అట్టందా, నాకేమో వందనాలు చెప్పి నీకు అట్టందా, నేను వెళ్ళినప్పుడేమో కుర్చీ వేసి నేను లేనప్పుడు ఇట్టందా. ఇదేంటంటే దూషణకు ప్రతి దూషణ, కీడుకి ప్రతి కీడు. మేలు చేయటం అంటే ఏంటి? కీడు చేసిన వారికి మేలు చేయటం అంటే మన భాషలో చెప్పాలంటే చాలా మంచోడు అండి, మొహం మీద ఉమ్మేసిన తుడుచుకుపో. ఎవరన్నా వేసారు అసలు మన మొహం మీద ఉమ్మైనాడన్నా ఊరుకుంటామా మనం? అంత అంత అవకాశం ఇస్తాం అసలు? మాట అంటేనే ఎదురు, ఒక మాట అంటేనే పది మాటలు తిరిగనే లోకంలో మనం ఉన్నాం. యోసేపు మీద పడరాని నిందపడింది, చేయరాని నిందపడింది, చెయ్యని నిందపడింది. కానీ యోసేపు నోరు మెదపలేదండి. ఏమన్నా రాశారు అక్కడ? ఏమన్నా రాశారంటే ఏమి రాయలా యోసేపు తిరిగి మాట్లాడటం. ఈరోజు మన కుటుంబాలు ఆశీర్వదించబడబోటానికి గల కారణాలు ఏంటి అని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. సరే, కుటుంబాలు ఆశీర్వదించబడకపోతే పర్వాలేదు, కనీసం వ్యక్తిగతంగా మనమైనా ఆశీర్వదించబడాలి కదా. ఏమండి, వ్యక్తిగతంగా మనం ఆశీర్వదించబడాలంటే మనం ఎలా ఉండాలి?
ఆ ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండాలి. అర్థమైందా? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకుంటే యోసేపు నోరు మెదపని వాడిగా, యోసేపు నమ్మకస్తుడిగా, యోసేపు యథార్థవంతుడిగా, యోసేపు దేవునికి ఒక్కడికి మాత్రమే భయపడేవాడిగా ఉన్నాడు. కాబట్టి దేవునికి భయపడ్డాడు కాబట్టి ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా దేవుని కనికరం అతనిని విడిచిపెట్టి పోలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆస్తులు సంపాదించిన అవసరం లేదండి, డబ్బు సంత సంపాదించాల్సిన అవసరం లేదండి. ఈ లోకంలో ప్రతి మనిషి కూడా కలిగి ఉండాల్సింది ఏంటంటే దేవుని దయ, దేవుని కనికరం, దేవుని కాపుదల, దేవుని సన్నిధిని ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో అనుభవించాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ప్రియదేవుని బిడ్డలారా, యోసేపులో ఉన్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి ఆ గుణం ఏంటో తెలుసా? క్షమించే గుణం. క్షమించే గుణం. క్షమించడా? మొట్టమొదట నమ్మకస్తుడు, రెండవదిగా క్షమించేవాడు. ఎవరిని క్షమించాడు? ఎవరిని క్షమించాడండి? పోతీఫరు భార్యని క్షమించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన మీద నింద వేసినటువంటి ఒక వ్యక్తిని, తన మీద చేయరాని తప్పు అంటగడితే తిరిగి బంకుకోకుండా, నేను ఎక్కడ చేశాను పా, ఏం చేశాను నిన్ను చెప్పు అని రుజువులు అడగల, నోరు మెదపల. కానీ యోసేపు యథార్థతను ఎవరు చూశారు? ఎవరు చూశారు? దేవుడు చూశాడు. మనం ఎప్పుడు యథార్థంగా ఉండాలని ప్రయత్నిస్తామో మన యథార్థత మీద దెబ్బ కొట్టడానికి, మన పరిశుద్ధత మీద దెబ్బ కొట్టడానికి, మన ప్రార్థన మీద దెబ్బ కొట్టడానికి, మన విశ్వాసం మీద దెబ్బ కొట్టడానికి మనకి ఎదురయ్యే పరిస్థితులు అనేక రీతులుగా ఉంటాయి. భార్య వల్ల కావచ్చు, భర్త వల్ల కావచ్చు, బిడ్డల వల్ల కావచ్చు, ఎదుటినున్న వ్యక్తి వల్ల కావచ్చు, లేకపోతే మనకు తెలియకుండా అనుకూలంగా అననుకూలంగా వచ్చే పరిస్థితుల వల్ల కావచ్చు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కానీ యోసేపు ఏం చేశాడో తెలుసా? ఆ పరిస్థితులన్నీ, ఆ విధానాన్ని అంతటిని కూడా ఏం చేశాడు యోసేపు? క్షమించేసేసాడు.
ఏమంటే యజమానుడి దృష్టిలో ఎంత దయ పొందినోడు, ఇల్లు మొత్తం అప్పచెప్పేసినోడు. అరే ఇంత నమ్మకంగా ఉంటున్నాడు కదా, భార్య అని పనికి మాలిందానా, ఎందుకు అతని మీద అంత నిందేశో అని ఏమన్నా కసురుకున్నాడా? ఒకవైపు ఆమంటే పాపంలో ఉంది, ఆమంటే అతని మీద కన్నేసింది, అది కాదు లెక్క. అసలు విషయానికి వస్తే పొతీఫరును పొతీఫరు యోసేపును పరిశీలించాడు. యోసేపుకు దేవుని కనికరి ఉందని తెలుసుకున్నాడు. యోసేపును బట్టి తన ఇల్లు కూడా ఆశీర్వదించబడుతుందని గ్రహించాడు. అయినా కానీ ఎవరి మాట విన్నాడు? చివరికి చివరి మాట చివరికి ఎవరి మాట విన్నాడు? భార్య మాటే విన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే నిన్ను మంచోడు అంటారో, ఎవరైతే నిన్ను నెత్తిన పెట్టుకుని చూస్తారో, ఎవరైతే నువ్వు చాలా అట్టని ఇట్టని పొగుడుతారో, ఒకానొక సమయం వచ్చినప్పుడు వాళ్ళే మన మీద తిరుగుబాటు చేసే వాళ్ళుగా ఉంటారు, నిందేసే వాళ్ళుగా ఉంటారు, అవమానపరిచే వాళ్ళుగా ఉంటారు, గాయపరిచే వాళ్ళుగా ఉంటారు, దూషించే వారిగా ఉంటారు, నిన్ను ఏలెత్తి చూపించడానికే ప్రయత్నం చేస్తారు. అలాంటి సమయంలో నీలో ఏముండాలో తెలుసా? యోసేపు ఏ రీతిగా క్షమించాడో నీవు కూడా అదే విధంగా ఇతరులను క్షమించేవాడుగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఎన్నైనా ఒకటి నమ్మకత్వం, రెండు క్షమించటం. చాలా అరగంట అయిపోతుంది.
వెళ్ళిపోతున్నారు అయ్యగారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే నాలుగైదు ఉన్నాయి, మరి చెప్తే ఇక ఇక్కడే సెలవులు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి దేవుని చిత్తం అయితే మరలా వచ్చే వారం నేను ఏమేం చెప్పానో అవి అడుగుతాను. ఆ మాటలు చెప్తే సరే సరే, లేకపోతే ఇంకో వాక్యంలోకి మనం వెళ్తాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. యోసేపుకు వచ్చిన మూడు ఆశీర్వాదాలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. అంతగా ఆశీర్వదించబడటానికి యోసేపులో ఏమేమి క్వాలిటీలు ఉన్నాయో ఇప్పుడు చూసాం. ఒకటి నమ్మకత్వం, రెండవది క్షమించే గుణం. ఈ రెండు అంశాలు వచ్చే ఆదివారం వరకు జ్ఞాపకం చేసుకోవాలని, గుర్తుపెట్టుకోవాలని ప్రభు నామంలో మీ అందరికీ తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాం.